రోడ్డు మీద దొరకడమే కష్టం.
ఫ్రెండ్స్, అయ్యాక ముందుకి ఇట్లుంది గోడలు ఇవన్నీ. మా ఆయన పెయింటర్ కాబట్టి దీని రూపమే ఎలా మారుస్తాడో చూద్దాం. ఏం కలర్ వేస్తున్నావు అబ్బు సార్?
వాడుంది.
అయ్యో.
మామూలుగా.
అందరు యూజ్ చేస్తారు.
ఏ వచ్చారు. ఆ సీలింగ్ మొత్తం అట్లనే వేసిన, స్టాండ్ కింద ఏం లేదు. తర్వాత నెక్స్ట్ టైం కొనుక్కొని వచ్చి వేసిన. పత్తి మీదనే లైట్గా ఉంటుంది. పోయినా ఒక బ్రష్ తెచ్చుకుంటా, అయిపోతుంది. ఇంటికాడికి రెండు బ్రష్లు.
మన డెక్సీ ఆడుతుందిగా బ్రష్తోని అది పనికిరాదా అబ్బు?
ఆ డెక్సి. మౌనిక పట్టుకోతానా ఏడికి?
మెయిన్ రోడ్కే తీసుకున్నాం ఫ్రెండ్స్ ఇల్లు అయితే.
ఆడింత దూరం ఉంటాడు ఆరా కిరాయి కాడు.
ఏ ఉండడు.
అన్న ననిగా మేము కిరాయికి.
అపార్ట్మెంట్లో మళ్ళీ ఏంటంటే పెయింట్ అయితే వేశారు కదా, పెయింట్ అయితే అది బాగుందా లేదా కామెంట్స్లో చెప్పండి. మళ్ళా ఇంకేముందంటే అది మెయిన్ రోడ్కే తీసుకున్నాము. అది మరి రెంట్కి ఇద్దామని అనుకుంటున్నాము. ఆ సామాన్ అంతా తీసేసాము. తీసేసినాక ఇప్పుడు మొత్తం కిటికీలు గిటికీలు అన్నీ పెయింట్ వేసినాక మళ్ళీ ఒకసారి ఫినిషింగ్ మీకు అందరికీ చూపిస్తాను. ఇల్లు ఎలా ఉందో, కిచెను అవన్నీ చూపించలేదు కదా, బాల్కనీ కూడా చూపించలేదు కదా, అవన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇతరులకు అనేది షేర్ అవుతుంది, అందుకే లైక్ చేయమని అడుగుతున్నాను ఫ్రెండ్స్. లైక్ వల్ల ఏమీ ఉపయోగం ఏం రాదు, కానీ దానివల్ల కొంచెం ఒకరికి రీచ్ అవుతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎంతగా కొంతమంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే ఫ్రెండ్స్. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు అంత కొంచెం నాకు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది, అరే తీయాలి అని. ఫ్రాంక్ వీడియోస్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాను, కానీ చాలా రోజుల నుంచి చెప్తున్నాను, అవి కూడా చేసి మీ ముందటికి తేవడానికి సిద్ధంగా ఉన్నాను. కొంచెం ఇల్లు పని నడుస్తుంది కాబట్టి అది ఇది డిస్టర్బ్ వల్ల ఒకరోజు పెట్టి ఒకరోజు పెట్టకుండా అలా చేస్తున్నాను కాబట్టి అది అట్లా చేయకుండా రోజు పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకొక నెల అయితే నాకు సెట్ అవుతుంది అనుకుంటా. సెట్ అయితే కూడా కొత్త కొత్త వంటలు అవన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, హేమాని ఆదరించండి. మీలో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి ఇంతవరకు ఈ సోది విన్నందుకు. సోది అనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే మరి, బాయ్ బాయ్.